నేటి యువత సుభాష్ చంద్రబోస్ ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని సామాజిక కార్యకర్త సోమా భావనగౌడ్ పిలుపునిచ్చారు భారత స్వాతంత్ర్య సమరయోధుడు ఆజాద్ హింద్ ఫౌజ్ వ్యవస్థాపకుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై ఎనిమిదవ జయంతిని నాచలంలో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి సోమా గౌడ్ మాజీ ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ఆయన విగ్రహానికి పూలమాలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా గౌడ్ మాట్లాడుతూ మీరు నాకు రక్తాన్ని ఇస్తే మీకు నేను స్వాతంత్రాన్ని అందిస్తానని తెలిపిన వ్యక్తి సుభాష్ చంద్రబోస్ అని కొనియాడారు దినం కోసం బ్రిటిష్ పాలనను ఎదిరించేందుకు తనదైన పంతాలో పోరాడిన గొప్ప వ్యక్తి సుభాష్ చంద్రబోస్ అని అన్నారు సందర్భంగా సుభాష్ చంద్రబోస్ గారికి పూలమాల అర్పించి జరిగింది అర్పించడం జరిగింది అందువల్ల ఆయన చేసిన త్యాగాలు గొప్పతనాలు అంతా తలుసుకుంటూ మేము అర్పించాము యువత అలాగే ప్రతి యువత సుభాష్ చంద్రబోస్ గారి లాగా అన్ని పనులు త్యాగాలకు అన్నిటికీ ఉండాలని యువతకి ఆదర్శగా నిలవాలి ఆయన చేసిన త్యాగాలు ప్రతి యువత కూడా ఆయనని గుర్తించుకొని అలాగే నడవాలని నేను కోరుకుంటున్నాను ఆయన మరణం లేని నాయకుడు యువ నాయకుడు ఆయనకి మరణమే లేదు ఎందుకంటే ఆయన ఇప్పటికి కూడా మనతో ఉన్నాడు బతికున్నాడు అలాగే యువత కూడా అలాగే చేయాలని నేను కోరుకుంటున్నాను